అరచింటూ ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, వినాశనానికి ముందే అందరికీ తండ్రి పరిచయమును ఇవ్వాలి. ధారణ చేసి ఇతరులకు అర్థం చేయించినప్పుడే ఉన్నత పదవి లభిస్తుంది. అన్న ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, రాజయోగులైన విద్యార్థులకు తండ్రి ఆదేశం ఏది? ఆదేశం ఏమంటే, ఒక తండ్రికి చెందిన వారిగా అయ్యి మళ్ళీ ఇతరులతో మనస్సు లగ్నం చేయరాదు. ప్రతిజ్ఞ చేసిన తరువాత మళ్ళీ పతితంగా అవ్వరాదు. మీకు తండ్రి, టీచర్ స్మృతి నిరంతరం స్వతహాగా ఉండాలి. మీరు ఎంత సంపూర్ణంగా పవిత్రంగా అవ్వాలంటే ఒక తండ్రిని మాత్రమే ప్రేమించి వారిని స్మృతి చేస్తూ ఉంటే మీకు అపారమైన శక్తి లభిస్తూ ఉంటుంది. ఆత్మిక తండ్రి కూర్చొని అర్థం చేయిస్తున్నారు. ఈ శరీరము ఉన్నప్పుడు మాత్రమే అర్థం చేయిస్తారు. సన్ముఖంలో ఉన్నప్పుడు మాత్రమే అర్థం చేయిస్తారు. ఏదైతే సన్ముఖంలో అర్థం చేయిస్తారో అది వాత ద్వారా అందరి వద్దకు వెళ్తుంది. మీరు సన్ముఖంలో వినేందుకు ఇక్కడకు వచ్చారు. అనంతమైన తండ్రి ఆత్మలకు వినిపిస్తారు. ఆత్మయే వింటుంది. అన్ని పనులు ఈ శరీరము ద్వారా చేసేది ఆత్మయే. అరచింటూ భక్తి మార్గంలో ఉన్న వారికి తండ్రి కర్తవ్యం ఏమిటో తెలియనే తెలియదు. వారి నామరూప దేశ కాలాదుల గురించి తెలియనే తెలియదు. మీకు వారి నామరూప దేశ కాలాలన్నీ తెలుసు. ఈ రథము ద్వారా తండ్రి రహస్యాలన్నీ మనకు అర్థం చేయిస్తున్నారని మీకు తెలుసు. రచయిత రచనల ఆది మధ్యాంతాల రహస్యము అర్థం చేయించారు. ఇది ఎంత సూక్ష్మమైనది. ఈ మనుష్య సృష్టి రూపీ వృక్షానికి బీజరూపులు ఆ తండ్రియే. వారు ఇక్కడకు తప్పకుండా వస్తారు. నూతన ప్రపంచాన్ని స్థాపన చేయడం వారి కర్తవ్యమే. అంతేకాని అక్కడే కూర్చొని స్థాపన చేస్తారని కాదు. బాబా ఈ శరీరము ద్వారా మనకు సన్ముఖంలో అర్థం చేయిస్తున్నారు. ఇది కూడా తండ్రి చూపించే ప్రేమయే కదా. ఇతరులెవ్వరికీ వారి జీవిత చరిత్ర గురించి తెలియదు. గీత ఆది సనాతన దేవి దేవత ధర్మశాస్త్రము. ఈ జ్ఞానము తర్వాత వినాశనము జరుగుతుందని కూడా మీకు తెలుసు. వినాశనము తప్పకుండా జరుగుతుంది. ఇతర ధర్మస్థాపకులు వచ్చినప్పుడు వినాశనం జరగదు. ఇది వినాశన సమయం. అందువలన మీకు లభించే ఈ జ్ఞానము మళ్ళీ సమాప్తమైపోతుంది. ఈ విషయాలన్నీ పిల్లలైన మీ బుద్ధిలో ఉన్నాయి. మీరు రచయిత రచనల గురించి తెలుసుకున్నారు. ఇరువురు అనాది నుండే ఉన్నారు. పాత్ర చేసేందుకు ఆత్మలంతా వస్తారు. కానీ తండ్రి వచ్చే పాత్ర సంగమ యుగంలో మాత్రమే ఉంది.
భక్తి అర్ధకల్పం నడుస్తుంది, జ్ఞానము అలా నడవదు. జ్ఞాన వారసత్వము అర్ధకల్పానికి లభిస్తుంది. జ్ఞానము కేవలం సంగమ యుగంలో ఒకసారి మాత్రమే లభిస్తుంది. అనా మనం ఇప్పుడు సంగమ యుగంలో ఉన్నామని, శివాలయానికి వెళ్ళేవారమని మనకు తెలుసు. ఇప్పుడు పోనే పోతాము. మనము వెళ్ళి శివాలయానికి యజమానులుగా అవుతాము. మన లక్ష్యమే ఇది. యథా రాజా రాణి తదా ప్రజ. అందరూ శివాలయానికి అధికారులుగా అవుతారు. పోతే రాజధానిలో భిన్న భిన్న హోదాలు ఉండనే ఉంటాయి. ఇక్కడ మంత్రులెవరూ ఉండనే ఉండరు. పతితులైనప్పుడు మంత్రులు ఉంటారు. లక్ష్మీనారాయణలకు గాని సీతారాములకు గాని మంత్రులున్నారని విని ఉండరు. ఎందుకంటే వారు స్వయం సతోప్రధాన పావన బుద్ధి కలవారు. తర్వాత మళ్ళీ పతితులుగా అయినప్పుడు రాజారాణులకు సలహా ఇచ్చేందుకు ఒక మంత్రి ఉంటారు. ఇప్పుడైతే ఎంతమంది మంత్రులున్నారో చూడండి. ఇది చాలా మజా కలిగించే నాటకమని పిల్లలైన మనకు తెలుసు. నాటకం ఎల్లప్పుడూ మజా కొరకే ఉంటుంది. సుఖ దుఃఖాలు రెండూ ఉంటాయి. ఈ బేహద్ నాటకం గురించి పిల్లలైన మీకు మాత్రమే తెలుసు. ఇందులో రోధించి బాదుకునే మాటే లేదు. గతం గతః అనే గాయనం కూడా ఉంది కదా. తయారై తయారవుతున్న ఈ నాటకం మన బుద్ధిలో ఉంది. మనము ఇందులో పాత్రధారులము. మన ఎనభై నాలుగు జన్మల పాత్ర చాలా ఖచ్చితమైనది. అంతేకాక అవినాశి అయినది. ఎవరు ఏ జన్మలో ఏ పాత్ర చేశారో వారు మళ్ళీ అదే పాత్ర చేస్తూ ఉంటారు. ఇప్పటికీ ఐదు వేల సంవత్సరాల క్రితం కూడా నిన్ను నీవు ఆత్మ అని భావించమని చెప్పారు. అరే చింటూ తండ్రి చెప్తున్నారు, పిల్లలు మీరు ఒక తండ్రిని మాత్రమే స్మృతి చేయండి, వారిని ప్రేమించండి. ఈ స్మృతి వలన చాలా శక్తి లభిస్తుంది. తండ్రి సర్వశక్తివంతులు. తండ్రి ద్వారానే మీకు ఇంత శక్తి లభిస్తుంది. మీరు ఎంతో గొప్ప బలవంతులుగా అవుతారు. మీ రాజధానిని ఎవరూ గెలుచుకోలేరు. రావణ రాజ్యమంతా సమాప్తమైపోతుంది. దుఃఖము ఇచ్చే వారెవరూ ఉండరు. దానిని సుఖధామము అని అంటారు. రావణుడు విశ్వమంతటికి దుఃఖమునిచ్చేవాడు. జంతువులు కూడా దుఃఖిస్తూ ఉంటాయి. అక్కడ జంతువులు కూడా పరస్పరము ప్రేమపూర్వకంగా ఉంటాయి. ఇక్కడ ప్రేమ లేనే లేదు. ఈ డ్రామా ఎలా తిరుగుతు తిరుగుతూ ఉందో పిల్లలైన మీకు తెలుసు. దీని ఆది మధ్యాంతాల రహస్యాన్ని ఆ తండ్రే అర్థం చేయిస్తారు. కొంతమంది చాలా బాగా చదువుకుంటారు, కొంతమంది తక్కువగా చదువుకుంటారు. అందరూ చదువుకుంటారు కదా. ప్రపంచం అంతా చదువుతుంది అంటే తండ్రిని స్మృతి చేస్తుంది. తండ్రిని స్మృతి చేయడం కూడా చదివే కదా.
ఆ తండ్రిని అందరూ స్మృతి చేస్తారు. వారు సర్వుల సద్గతి దాత, అందరికీ సుఖమిచ్చేవారు. పావనంగా చేయమని కూడా అంటారు. అనగా తప్పకుండా పతితులుగానే ఉన్నారు కదా. వారు వికారుల నుండి నిర్వికారులుగా చేసేందుకే వస్తారు. ఓ అల్లా, మీరు వచ్చి మమ్ములను పావనంగా చేయండి అని కూడా పిలుస్తారు. పావనంగా చేయడమే వారి కర్తవ్యము కావున పిలుస్తాము. అనా బాబా ఈరోజు హోంవర్క్ ఏమి ఇస్తున్నారంటే, ఇది చాలా మజా ఇచ్చే తయారైన డ్రామా. ఇందులో సుఖ దుఃఖాల పాత్ర నిర్ణయించబడి ఉంది. కాబట్టి ఏడ్చి తలలు బాదుకునే మాటే లేదు. ఇది తయారైన తయారవుతున్న డ్రామా అని బుద్ధిలో ఉండాలి. గతించిన విషయాల గురించి చింతించరాదు. ఇది సాధారణ క్లాస్ కాదు. ఇందులో కళ్ళు మూసుకొని కూర్చోరాదు. ఎదురుగా టీచర్ను చూస్తూ ఉండాలి. ఆవలింతలు మొదలైనవి తీయరాదు. ఆవలింతలు దుఃఖానికి గుర్తు. అరే చింటూ, బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, సంతుష్టత యొక్క మూడు సర్టిఫికేట్లు తీసుకొని తమ యోగి జీవితం యొక్క ప్రభావాన్ని వేసే సహజ యోగి భవ. సంతుష్టత అనేది యోగి జీవితం యొక్క విశేష లక్ష్యం. ఎవరైతే సదా సంతుష్టంగా ఉంటారో మరియు అందరినీ సంతుష్టపరుస్తారో వారి యోగి జీవితము యొక్క ప్రభావము స్వతహాగానే ఇతరులపై పడుతుంది. ఎలాగైతే సైన్స్ సాధనాల ప్రభావము వాయుమండలంపై పడుతుందో అలా సహజ యోగి జీవనము యొక్క ప్రభావము కూడా పడుతుంది. యోగి జీవితం యొక్క మూడు సర్టిఫికేట్లు స్వయంతో సంతుష్టత, తండ్రి ద్వారా సంతుష్టత, లౌకిక అలౌకిక పరివారం ద్వారా సంతుష్టత. స్వరాజ్య తిలకం, విశ్వ కళ్యాణం యొక్క కిరీటం మరియు స్థితి యొక్క సింహాసనంపై విరాజమానమై ఉండేవారే రాజయోగులు అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.